హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను పాలకూర పప్పు చేస్తున్నాను, అది మీకు చూపిస్తానండి. చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. నేను పప్పు కడిగేసి ఇందులో పోసాను. నేను రెండు గ్లాసులు పోసాను. ఒక గ్లాసుకు రెండు గ్లాసులు లెక్క నీళ్ళు పోస్తాను. దీంట్లోకి నీళ్ళు పోసానండి. దీంట్లోకి నేను పాలకూర పెడుతున్నాను. పాలకూర కొంచెం ఎక్కువ పెట్టుకుంటే బాగుంటుంది. దీంట్లోకి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేస్తున్నా. ఒక రెండు టమాటాలు అండి, మామూలు మీడియం సైజు ఉన్నాయి, అవి కూడా వేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది. కొంచెం పులుపు వేస్తున్నాను, చింతపండు పులుసు సరిపడినంత వేసుకోండి. ఒక టీ స్పూన్ కారం అండి, మీకు సరిపడినంత వేసుకోండి. నేను ఇంకో కొంచెం వేస్తాను, పావు టీ స్పూన్ వేస్తున్నా. పావు టీ స్పూన్ జీలకర్ర అండి. ఇంతకుముందు జీలకర్ర పొడి వేసాను కదా, పావు టీ స్పూను. ఇప్పుడు పావు టీ స్పూన్ మెంతి పొడి అండి. పావు టీ స్పూన్ కంటే చాలా తక్కువ ఉంది, రెండు చిటికెలు అవుతాయి. పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ నూనె వేయండి. ఒకసారి అంతా కలిపేయండి ఇలా. ఇప్పుడు కుక్కర్ పొంగకుండా ఈ గిన్నె పెట్టేసుకోండి. ఎక్కువ నీళ్లు ఉన్నా ఇందులో పడిపోతాయి. కుక్కర్ బాగుంటుంది, స్టవ్ కూడా బాగుంటుంది, పాడైపోదు, పొంగిపోదు. ఓకే అండి, నేను పాలకూర ఎక్కువ పెట్టాను, పప్పు కొంచెం తక్కువ పెట్టాను అనమాట. ఆ పాలకూర ఎక్కువ ఉంటే చాలా టేస్ట్ మంచిది అంటారు కదా, అందుకని ఎక్కువ తీసుకున్నాను. నాకు మీరు మీకు సరిపోను కావాలంటే పెట్టుకోండి, లేకపోతే కొంచెం ఎక్కువైనా తీసుకోండి. ఇప్పుడు నేను స్టవ్ మీద పెడతాను. ఇది నేను స్టవ్ వెలిగించి పెట్టానండి. ఒక మూడు విజిల్ వచ్చిన తర్వాత చూద్దాము, అప్పటి వరకు పప్పు ఉడికిపోతుంది. చూడండి, పప్పు ఉడికిపోయింది. నేను కొలిసి పోసాను కదా, ఒక ఒక్క గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు నీళ్ళని. ఇందులో కూడా ఒక్క చుక్క పడలేదు. కుక్కర్ చూడండి ఎంత నీట్గా ఉందో. మనకి ఇలా చేసుకుంటే పెద్ద పని ఉండదు. కావాలి. పప్పు కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనము తాలింపు వేసుకుందాము. ఇది నేను గిన్నెలకు వేసుకొని అప్పుడు తాలింపు చూపిస్తా. ఒకసారి మొత్తం కలిపేసుకోండి. చూడండి, పప్పు రుద్దినట్టుగానే అయింది. ఇప్పుడు మనము సాల్ట్ వేయలేదు, సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేస్తే పప్పు ఉడకదనేసి నేను సాల్ట్ వేయలేదు. ఇప్పుడు అవసరం ఉన్నంత సాల్ట్ వేసుకొని కలుపుకోండి. తాలింపు వేసుకుందామండి. నేను రెండు టీ స్పూన్ల నెయ్యి వేసాను. నెయ్యితో చేస్తే చాలా బాగుంటుంది తాలింపు. ఇది వేడెక్కాలి. కొన్ని ఆవాలు వేసుకోండి, తర్వాత జీలకర్ర వేసుకోండి, తర్వాత ఎండుమిరపకాయ ఒకటి చుంచి వేసుకోండి.
ఇలా ఇప్పుడు అది కొంచెం వేగాలి తాలింపు. కొంచెం కరివేపాకు, రెండు ఎల్లిపాయలు దంచి వేస్తున్నానండి పొట్టుతోటి. నేను స్టవ్ బంద్ చేస్తున్నానండి, పోపు మాడుతుందని. ఇప్పుడు పసుపు వేస్తున్నాను. ఇది కలిపేసి మనం ఇప్పుడు తాలింపు పప్పులో పెట్టుకుందాము. అంతే అండి, మంచి టేస్టీ అయిన పాలకూర పప్పు. మనం ఆకు ఎక్కువ వేసుకున్నాం కదా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా చేసుకొని చూడండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, మరి నచ్చిందా పాలకూర పప్పు? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, మీకు అన్ని వంటలు వస్తాయి. మా వీడియోలో చాలా మంచి మంచి వంటలు ఉన్నాయండి, ఒక్కసారి చూడండి మీరు. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.